హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే ఉగాది స్పెషల్గా బొబ్బట్లు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. మైదాతో కాకుండా గోధుమ పిండితో ఎలా చేసుకోవాలనేది చూపించానండి. ఇంకా అలాగే ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో అయితే చూపించానన్నమాట. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. బొబ్బట్లు అయితే సాఫ్ట్గా జస్ట్ తుంచితే తునిగిపోతున్నాయండి, చాలా బాగున్నాయన్నమాట. ఈ వీడియో చూసారంటే ఎప్పుడు బొబ్బట్లు చేయని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా పూర్ణం చేసుకోవడానికి ఒక గిన్నెలోకి ఏదైనా ఒక కప్పుతో శనగపప్పు తీసుకోండి. శనగపప్పుని శుభ్రంగా 1కి 2 సార్లు బాగా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు వేసుకొని శనగపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఒక గంట కల్లా శనగపప్పు అయితే చక్కగా నానిపోయి ఉంటుందండి. తర్వాత గ్యాస్ పైన పెట్టేసుకొని శనగపప్పును ఉడికించుకోవాలన్నమాట. శనగపప్పు ఉడికేటప్పుడు ఇలాగైతే పొంగు వస్తుందండి. ఆ పొంగునైతే తీసేసుకోండి. కొంతమంది అయితే కుక్కర్లో చేస్తారనమాట. కుక్కర్లో చేసేదానికంటే కూడా ఇలా ఉడకబెట్టుకొని పూర్ణం చేసుకున్నామంటే పూర్ణం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలాగే శనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించుకున్నామంటే శనగపప్పు ఒక 70% ఉడికిపోతుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కొన్ని కొన్ని పప్పులు ఉడికాయి, ఇంకొన్ని పప్పులు అయితే ఉడకలేదన్నమాట. సో ఇంకొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుందండి. శనగపప్పు గ్యాస్ట్రిక్ అనుకునే వాళ్ళకి నేను ఆల్రెడీ కందిపప్పుతో బొబ్బట్లు ఎలా చేసుకోవాలనేది వీడియో అయితే చేశానండి. ఆ వీడియో లింక్ అయితే కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. పప్పుని ఇంకొక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకున్న తర్వాత మెత్తగా అయిపోతుందండి. అలా మెత్తగా అయిపోయిన తర్వాత కిందికి దించేసుకొని పప్పును వడగట్టుకోవడం కోసం అడుగున ఒక గిన్నె పెట్టుకొని పైన ఒక హోల్స్ ఉండే గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో మనం ఉడకబెట్టుకున్న శనగపప్పు వేసేసుకోవాలి. నీళ్ళైతే అడుగున గిన్నెలోకి వెళ్ళిపోతాయండి. ఆ నీళ్ళనైతే పడేయకుండా చారు చేసుకోవచ్చు అనమాట. చారు అయితే చాలా బాగుంటాయండి. ఇలా వడపోసుకున్న శనగపప్పుని కొద్దిసేపు చల్లారనిచ్చి తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు శనగపప్పు అయితే సరిగ్గా మెదగదనమాట. సో ఇలా స్పూన్తో మొత్తం ఒకసారి పైకి కిందికి కలుపుకుంటూ మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఇలాగైతే శనగపప్పు ఎక్కడా పలుకులు లేకుండా మొత్తం నీట్గా అయిపోయేలాగా మిక్సీ పట్టేసుకోవాలండి.
ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు రెండో వాయి పట్టుకునేటప్పుడు మిక్సీ జార్లోనే ఒక 5-6 యాలకులు వేసుకొని ఫస్ట్ యాలకుల్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత మిగిలిన శనగపప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ వాయిలో కూడా యాలక్కాయలు వేసుకోవచ్చండి. కాకపోతే నేనైతే ఫస్ట్ వాయిలో పట్టిన పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని దాన్ని అయితే చారులో వేసుకొని చారు కాంచుతానమాట. సో అందుకని ఆ వాయిలో అయితే యాలకులు వేయలేదన్నమాట. రెండవ వాయి శనగపప్పును కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకొని దానిని కూడా గిన్నెలోకి వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. సో యాలకుల ఫ్లేవర్ అయితే మొత్తం అంతటికి బాగా పడుతుందండి. సో ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో 1.25 కప్పు బెల్లం పొడి వేసుకోవాలండి. ఒకవేళ స్వీట్ ఎక్కువగా తినాలనుకునే వాళ్ళు 1.5 కప్పు దాకా వేసుకోవచ్చు. ఇంకా తక్కువగా తినాలనుకునే వాళ్ళు ఒక కప్పు వేసుకున్నా సరిపోతుందండి. 1.25 కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు అందులో కొద్దిగా నీళ్లు వేసుకొని బెల్లంనైతే కరగనివ్వాలి. కొద్దిసేపటికి బెల్లం అయితే ఇలా కరిగిపోతుందండి. ఇలా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, దాన్ని అయితే వేసుకోవాలి. బెల్లం ఏం పాకం రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ కరిగిపోయి ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత శనగపిండి వేసుకొని కలిపేసుకోవాలి. పిండిని మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా గరిటెతో బాగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. మనం పిండిని బెల్లం పాకలో వేయంగానే ఉండలైతే కడుతుందండి. ఆ ఉండల్ని గరిటెతో స్మాష్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. కొంతమంది డైరెక్ట్గా మిక్సీలోనే బెల్లం వేసుకొని శనగపప్పుతో పాటే మిక్సీ పట్టుకుంటారనమాట. సో అలా చేసుకున్నారంటే పూర్ణం అయితే జస్ట్ ఒక్క రోజుకే పాడైపోతుందండి. ఇలా చేసుకున్నారంటే 2-3 రోజుల వరకైనా ఉంటుందన్నమాట. ఇలాగే పిండి మొత్తం వేసుకున్న తర్వాత గరిటెతో బాగా తిప్పుకుంటూ కలిపేసుకోవాలి. ఉండలేం లేకుండా మొత్తం గరిటెతో బాగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా పిండి మొత్తం వేసుకొని కలుపుకున్న తర్వాత గ్యాస్ని అయితే ఆఫ్ చేయాలి. తర్వాత పెనంని గ్యాస్ పైనే ఉంచుకొని ఇలా గరిటెతో కొద్దిసేపు కలుపుకుంటూ ఉండలేమైనా ఉంటే స్మాష్ చేసేయండి. ఫైనల్గా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్దిగా పిండి తీసుకొని ఒకసారి స్వీట్నెస్ చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడైతే పూర్ణాన్ని పక్కన పెట్టేసి గోధుమ పిండి కలుపుకోవడం కోసం ఒక గిన్నెలోకి సేమ్ కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండిలో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని అలాగే ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ గోధుమ పిండిలో కలిసిపోయేలాగా చేత్తో ఒకసారి బాగా కలిపేసుకోండి.
తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే చపాతీ పిండి కంటే కొద్దిగా లూజ్గా కలుపుకోవాలండి. నీళ్లు ఒకేసారి వేసుకోకుండా జస్ట్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలాగే కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని అయితే బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ గట్టిగా అనిపిస్తే కనుక జస్ట్ కొద్దిగా నీళ్లు చిలకరించుకొని పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత మొత్తం ఒకసారి పిండిని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా నొక్కి పెట్టుకొని ఇప్పుడు అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ మొత్తం పిండిలో కలిసిపోయేలాగా ఒక 2 నిమిషాల పాటు గోధుమ పిండిని బాగా నీట్ చేసుకుంటూ కలుపుకోవాలండి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే బొబ్బట్లు అనేవి అంత బాగా వస్తాయన్నమాట. ఇలాగే మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటామో బొబ్బట్లు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయండి. సో ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వండి. హాఫ్ అన్ అవర్ కల్లా పిండి అయితే చక్కగా నానిపోతుందండి. తర్వాత కూడా పిండిని ఒక నిమిషం పాటు చేత్తో నీట్ చేసుకుంటూ బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్నైతే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చేసి పెట్టుకున్న పూర్ణాన్ని అయితే చిన్న చిన్న బాల్ లాగా చేసుకోండి. పూర్ణం బాల్స్ అయితే మనం బొబ్బట్లని ఎంత సైజులో చేసుకోవాలనుకుంటున్నామో అంత సైజులో చేసుకోవాలన్నమాట. ఎక్కువ పిండి పెడితే పెద్ద బొబ్బట్లు అయితే వస్తాయి, తక్కువ పెట్టుకుంటే బొబ్బట్లు అయితే చిన్నగా వస్తాయండి. నేనైతే మీడియం సైజులో చేస్తున్నాను అనమాట. సో ఇలా కొన్ని బాల్స్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిలో నుంచి ఒక చిన్న ముద్దని గోధుమ పిండిని తీసుకొని పిండిని అయితే రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక బటర్ పేపర్ తీసుకొని దానిపైన కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలండి. తర్వాత మనం రౌండ్ బాల్ లాగా చేసి పెట్టుకున్న గోధుమ పిండిని బటర్ పేపర్ పైన పెట్టుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా చేత్తో అయితే స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత దాని లోపల మనం చేసి పెట్టుకున్న పూర్ణం బాల్ అయితే పెట్టేసుకోవాలి. పూర్ణం పెట్టుకున్న తర్వాత గోధుమ పిండితో పూర్ణం మొత్తాన్ని కవర్ చేసేయాలండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా మొత్తం కవర్ చేసి ఇలా ఎక్స్ట్రా వచ్చిన గోధుమ పిండిని అయితే తీసేయాలి. ఇలా ఎక్స్ట్రా వచ్చిన గోధుమ పిండిని తీసేసుకోవటం వల్ల గోధుమ పిండి అనేది ఎక్స్ట్రా లేకుండా పిండి ఇంకా పూర్ణం అనేది కరెక్ట్గా సరిపోతాయండి. మొత్తం తీసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా రౌండ్ బాల్ లాగా చేసేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ బటర్ పేపర్ పైన పెట్టేసి చేతికైతే కొద్దిగా నూనె అప్లై చేసుకొని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా చేత్తో అయితే ప్రెస్ చేసుకుంటూ ఉండాలండి. మనం జస్ట్ ప్రెస్ చేస్తూ ఉన్నామంటే అదైతే వెడల్పుగా వచ్చేస్తుందన్నమాట. చూస్తున్నారు కదా బొబ్బట్లు ఎంత బాగా వస్తున్నాయో. మరి గట్టిగా ప్రెస్ చేయకుండా కొద్దిగా స్లోగా జెంటిల్గా ప్రెస్ చేసుకోండి. ఎక్కడైతే మందంగా ఉందనిపిస్తే అక్కడ ప్రెస్ చేసుకుంటూ ఉన్నారంటే బొబ్బట్లయితే ఇలా వెడల్పుగా వస్తాయండి. ఇక్కడ ఎంత పల్చగా ఉండాలనేది మీ ఇష్టం అండి. నేనైతే మరీ పల్చగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా మీడియంగా చేస్తున్నాను అనమాట. సో మీరు ఎలా కావాలనుకుంటే అలాగైతే చేసేసుకోండి. ఇలా మొత్తం ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్కి అయితే కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోండి. నెయ్యి అప్లై చేసిన తర్వాత మనం చేసుకున్న బొబ్బట్టునైతే బటర్ పేపర్తో సహా తీసుకొచ్చి ప్యాన్కి రివర్స్లో వేయాలండి. ఇలా రివర్స్లో వేసిన తర్వాత పైనుండే బటర్ పేపర్ని అయితే నెమ్మదిగా తీసేసుకోవాలి. బటర్ పేపర్ తీసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా తీసుకోండి. తర్వాత పైన కూడా కొద్దిగా నెయ్యి వేసి బొబ్బట్టునైతే ఒకవైపు కొద్దిసేపు కాలనివ్వండి. ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాతనే రెండో వైపుకు టర్న్ చేసుకోవాలన్నమాట. రెండో వైపుకు టర్న్ చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా బొబ్బట్టునైతే కొద్దిసేపు బాగా కాలనివ్వండి. ఇలాగే రెండు వైపులకు తిప్పుకుంటూ బొబ్బట్టునైతే బాగా కాల్చుకోండి. ఇలా తిప్పుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా తిప్పుకోవాలండి. ఎలా పడితే అలా తిప్పుకున్నారంటే బొబ్బట్లు అయితే విరిగిపోతాయి అన్నమాట. బొబ్బట్లు మొత్తం ఇలా బాగా కాలిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలా ఒక బొబ్బట్టు చేసుకున్న తర్వాత ఇంకొక బొబ్బట్టును కూడా ప్రిపేర్ చేసేసుకొని కాల్చేసుకోవాలండి. ఫస్ట్ అయితే జస్ట్ చేత్తో నొక్కి చూపించాను కదా, ఇప్పుడైతే దానిపైన బటర్ పేపర్ వేసి ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ వచ్చామంటే ఇలా కూడా బొబ్బట్లు అయితే చాలా బాగా వస్తాయండి. బటర్ పేపర్ లేని వాళ్ళు ప్లాస్టిక్ కవర్ పైన మాత్రం అస్సలు చేయకండి. ఉంటే కనుక అరిటాకు మీద చేసుకోండి. ప్లాస్టిక్ కవర్ పైన చేశారంటే దానిని ఇలా ప్యాన్ పైన వేసినప్పుడు కవర్ అయితే మొత్తం ఆ వేడికి కరిగిపోయి మొత్తం పెనం మీద ప్లాస్టిక్ ఉండిపోతుందన్నమాట. సో ఇలా బటర్ పేపర్ పైన కానీ అరిటాకు పైన కానీ లేదంటే మార్కెట్లో బొబ్బట్లు చేసుకునే షీట్లు అయితే దొరుకుతాయండి, అవి కూడా తెచ్చుకొని చేసుకోవచ్చు అన్నమాట. చూశారు కదండి బొబ్బట్లు పొంగుతూ ఎంత బాగా వస్తున్నాయో.
కాల్చుకునేటప్పుడు నెయ్యి అనేది మీ ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన బొబ్బట్లను కూడా చేసేసుకోవడమేనండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఇంకా చాలా సింపుల్గా కూడా అయిపోతాయి అన్నమాట. ఈ వీడియో చూశాక ఉగాది పండక్కి మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. ట్రై చేస్తే కనుక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. బొబ్బట్లు అయితే జస్ట్ తుంచితే తునిగిపోతున్నాయండి. చాలా సాఫ్ట్గా ఇంకా పొరలు పొరలుగా చాలా బాగా వచ్చాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మైదాతో కాకుండా ఇలా హెల్తీగా గోధుమ పిండితో చేసుకోండి. కొద్దిగా టైం స్పెండ్ చేస్తే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇంట్లో అందరూ కూడా చాలా హ్యాపీగా తినేస్తారనమాట. సో ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను కానీ వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయండి. సో కొద్దిగా సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.
Bye bye.